ఎడిక్షన్స్ ఏ ఉన్నా కూడా చాలామంది ఏమనుకుంటారంటే నేను తాగుడికి బానిసా మానేసి ప్రభు దగ్గర రావాలి నేను సిగరెట్కి బానిసా మానేసి ప్రభు దగ్గర రావాలి ఆన్లైన్ బెట్టింగ్కి బానిసా మానేసి ప్రభు దగ్గర రావాలి అనేది ఎలా ఉంటుందంటే అనేది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మన పరిమిళాక్ ఉంది కదా పరిమిళక ఏ డాక్టరు కాళ్ళ డాక్టర్ పరిమళక్కతో పరిమళక్క నాకు తలనొప్పిగా ఉంది అని అన్న రోడ్డు మీద కలిస్తే ఆ విలియమ్స్ ఇంటికి రా ఇంటి దగ్గర నేను టెస్ట్ చేసి ఏమన్నా కళ్ళద్దాలు పడతాయేమో చూస్తాను అని అన్నది అనుకుందాం ఒకవేళ ఆవిడ అలా అంటే వద్దులేక తగ్గిన తర్వాత కలుస్తానులే అంటే ఎలా ఉంటుంది చెప్పండి నాకు దాని భావం ఏంటి చెప్పండి నాకు దాని భావం ఏంటి చెప్పండి వద్దులేక తగ్గిన తర్వాత కలుస్తానులే అంటే దాని భావం ఏంటి నీవేం నమ్మకం లేదు నువ్వు వేస్ట్ దానివి నా అంతటి నేను తగ్గించుకుంటానులే తగ్గిన తర్వాత కలుస్తానులే అన్నట్లేగా ఇప్పుడు పరిమళ యొక్క ప్లేస్లో దేవుణ్ణి పెట్టండి మీ తలకైనొప్పి ప్లేస్లో మీకున్నటువంటి అడిక్షన్ పెట్టండి ఒకవేళ యేసు ప్రభు కలిసి బాబు రా బాబు అని అంటే వస్తాను కానీ అడిక్షన్ తగ్గిన తర్వాత వస్తానులే అంటే దేవుడు ఏమనుకుంటాడు అంటే దేవుడు ఏమనుకుంటాడు మీకున్నటువంటి దురభిప్రాయం ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే క్లీన్గా వెళ్ళాలని డాక్టర్ దగ్గరికి ఎవడో క్లీన్గా వెళ్ళడం దేవుడి దగ్గరికి కూడా ఎవడో క్లీన్గా వెళ్ళడం గుర్తుపెట్టుకోండి దేవుడి దగ్గరికి ఎప్పుడు ఎవడో క్లీన్గా వెళ్ళడం ఒకవేళ నేను మురిగ్గుంట్లో పడిపోయాను మురిగ్గుంట్లో గుంటూరు గుంట్లో ఎలా ఉంటుంది తెలుసు మీకు దాంట్లో బట్ట అర్థమైందా కాళ్ళకి దెబ్బలు గెబ్బలు తగిలిని ఎవడైనా సరే హాస్పిటల్కి తీసుకెళ్తాడా బాత్రూమ్ తీసుకెళ్ళి స్నానం చేపిస్తాడా అది విషయం అది విషయం ఒక హాస్పిటల్కి మురికి బట్టలతో ఒక అబ్బాయిని తీసుకెళ్ళగలిగితే మురికి హృదయంతో ఏసీ దగ్గరికి వెళ్ళడానికి ప్రాబ్లం ఏంటి కాబట్టి ఫస్ట్ లెసన్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే అడిక్షన్ మానేస్తే దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు అనుకోవద్దు అడిక్షన్తోనే దేవుని దగ్గరికి వెళ్ళండి మీకున్నటువంటి దురాలోచనలతోనే దేవుడి దగ్గరికి వెళ్ళండి మీకున్నటువంటి దురాలవాటులతోనే దేవుడి దగ్గరికి వెళ్ళండి ప్రభా నేను ఇదిగో బెట్టింగ్స్ చేసేటువంటి వాడిని నీ దగ్గరకు వచ్చాను నాకైతే దీని మీద ఇష్టం లేదు కానీ నేను మానుకోలేకపోతున్నాను నీ దగ్గరకు వచ్చాను ఇది మీరు చెప్పాల్సింది ఇది నేను నా అనుభవాన్ని బట్టి చెప్తున్నాను ఎందుకనంటే డ్రగ్ ఎడిక్షన్స్కి అలవాటైపోయినటువంటి నేను రెండు రోజులు కనుక ఇంజక్షన్ ఎక్కకపోతే నాకు వచ్చేటువంటి నొప్పులు భయంకరంగా ఉంటాయి డాక్టర్ దగ్గరికి వెళ్తే నువ్వు సడన్గా మానేస్తే చచ్చిపోతావు అని అన్నాడు అయితే నేను దేవుడిని అడిగాను ప్రభా ఇది నేను తీసుకోదలుచుకోవట్లేదు మళ్ళీ ఈ నొప్పితో నీ దగ్గరకు వస్తున్నాను నేను రెండు రోజులైన తీసుకొని నాకు నొప్పి వస్తుంది నీ దగ్గరకు వచ్చాను నువ్వే చూసుకో నువ్వే చూసుకో దేవుడు తన ఉపయోగించాల్సినటువంటి శక్తిని ఉపయోగిస్తాడు నీతికి నిగ్రహ శక్తి ఇస్తాడు లేకపోతే ఆ అలవాటు నీలోంచి ఆశ్చర్యంగా తీసేస్తాడో నాకు తెలీదు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా డీల్ చేస్తాడు కానీ దేవుడి దగ్గరికి వెళ్తే దేనిపైనైనా విజయాన్ని ఇస్తాడు నేను ఒక్క ఆన్లైన్ గేమ్స్ గురించి కానీ బెట్టింగ్స్ గురించే కాదు ఎనీథింగ్ ఇక్కడ కూర్చున్నటువంటి మీలో చాలా మంది ఇటు సైడు పబ్జి ఆడేవాళ్ళు ఉంటారు నాకు తెలుసు నేను ఆ మాట చెప్తున్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు మొహాలు చూసుకొని కొంచెం నోరు కదిపే విధానం చూస్తే అర్థమైపోతుంది ఎవరు ఆడేవాడు ఐ కెన్ సీ ఆన్ యువర్ ఫేస్ మీరు ఉన్నారు పబ్జి ఆడేవాళ్ళు అర్థమైందా చాలా భయంకరమైంది కాబట్టి మీరు సమస్యతో దేవుడికి వచ్చేయండి అవన్నీ ఎలా మానుకోవాలంటే ఎలా మానుకోవాలో నేను చెప్పను దేవుడి దగ్గర రమ్మని చెప్తాను నేనంతే ఆయన మానిపిస్తారు ఓకే అయితే ఇంకొక సహాయం చెప్తాను దీంతోపాటు ఇలాంటి అలవాట్లు ఉన్నటువంటి వ్యక్తి ఒక ఒక్క సహాయం కోరుకోగలిగితే బాగుంటుంది ఏంటనంటే మనకంటే కొంచెం పెద్దోళ్ళు అబ్బాయి అయితే పెద్ద అన్నయ్య అమ్మాయి అయితే పెద్ద అక్క ఎవరితో అయినా కొంచెం దగ్గర నాకు కొంచెం సహాయం చేయండి ఏం సహాయం చేయాలి